వస్తుంది వస్తుంది టెలిగ్రామ్లో నేను లింక్ కొట్టాలి. మామ టెలిగ్రామ్ యాప్ ఉంటుందా? యాప్ ఉందా? ఆ? నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అలాగా. ఆ, ఆ. ఆ, ఓకే ఓకే ఓకే. సరే సరే, ఒక్కసారి మాట్లాడు.
ఈ రోజుకి వారం రోజుల నుంచి యర్రవరం గ్రామంలో ఇంటింటికి ప్రసారం జరుగుతుంది, చేయడం జరుగుతుంది. మన అభ్యర్థి సత్యప్రభ రాజా గారు అత్యధిక మెజార్టీతో గెలాలని ప్రతి ఇంటికి తిరుగుతూ సూపర్ సిక్స్ కార్యక్రమం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో బీ బీజేపీ సూ సూరిబాబు గారు, అలాగే జనసేన ఈ మన మణికంఠ గారు, అలాగే హరి గారు, ఇలా తెలుగుదేశం కార్యకర్తలు తోట వెంకటేశ్వరరావు గారు, మైరాల కనకారావు గారు, మేము అందరం అప్పటి నుంచి ఆర్ఎన్ఎస్లో కృషి చేస్తూ సత్యప్రభ రాజా గారు అత్యధిక మేరతో వెళ్ళాలని మేము క్యాంపెయిన్ నిర్వహిస్తాం.
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది. ఉదయం టీ టిఫిన్ తో మొదలై చాయ్, స్నాక్ ఐటమ్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు, ఐస్ క్రీంలు, kids food plaza, grill fried chicken, tandoori, Chinese, pizza, burger ఇలా అన్ని రకాల బిర్యానీలు, వెజ్, నాన్ వెజ్ మీల్స్ కలవు. పిల్లల కోసం V R games, kids play zone మా ప్రత్యేకత. కావున అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇట్లు మైత్రేయ యాజమాన్యం. రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది.
గత వారం రోజుల నుంచి కూడా మన కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మన యర్రవరం గ్రామంలో ఇంటింటికి కూడా బాబు గారి భవిష్యత్ షూర్ గ్యారంటీ అనే ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. ఈరోజు కొత్త యర్రవరం గ్రామంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రధాన అజెండా ఏంటంటే ప్రతి ఇంటింటికి కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంబంధించి ఏ ఏ పథకాలు ఇంటింటికి చేరతాయి అనేది చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రధానమైనటువంటి ఏ ఏ సమస్యలు గ్రామంలో ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని రాబోయే నెల రోజుల్లో కొత్త ప్రభుత్వం ఎలా వస్తుంది కాబట్టి అవన్నీ తీర్చే విధంగా ఈరోజు కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ బీజేపీ, జనసేన, మన టీడీపీ జెండాలు వేరైనప్పటికీ కూడా మా అజెండా మాత్రం ఒకటే, ఈ సైకో ప్రభుత్వాన్ని చంచల్గూడ జైలుకి పంపించాలి, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి ఈరోజు గ్రామ స్థాయిలో ఇంటింటికి ప్రచారం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన యర్రవరం నుంచి గత ఎక్స్ సర్పంచ్ గారు, టీడీపీ సీనియర్ నాయకులు బసా ప్రసాద్ గారు, అదే అదేవిధంగా మన ఎక్స్ ఎంపీటీసీ కనకరావు కనకరావు గారు, అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులు హరి గారు, నాని గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా జన సైనికులు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున ఇక్కడ ఆ యువత అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.